ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ ఇరవై సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం పదహారో అధ్యాయం మూడవ వచనం. ఇశ్రాయేలీలు మేము మాంసం వండుకొను కొండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారం తినునప్పుడు యెహోవా చేతి వలన ఏల చావకపోతిమి? ఈ సర్వసమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్మును అక్కడి నుండి తోడుకొని వచ్చితిరని వారితో అనెను. వ్యాఖ్యానాంశం: పాత జీవితం కోసం ఆశపడటం, మొదటి భాగం మన ఆహారం. వ్యాఖ్యానాంశం: పాత జీవితం కోసం ఆశపడటం, మొదటి భాగం మన ఆహారం. వ్యాఖ్యానం: ఇశ్రాయేలు ప్రజలు త్వర త్వరగా ఐగుప్తును విడిచి వచ్చారే గాని వారు ఆకలితో రాలేదు. దేవుడు వారికి పస్కాను అనుగ్రహించాడు. వారు తమ సామగ్రిని సర్దుకొని బయలుదేరి వచ్చినప్పుడు వారు తమతో పాటుగా పులి అని పిండి ముద్దను తెచ్చుకున్నారు. తరువాత రోజుల్లో వారు దారి పొడవునా రొట్టెలు చేసుకొని తిన్నారు అని నిర్గమకాండం పన్నెండో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై తొమ్మిది వచనాల్లో చదువుతాం. ఈ పిండి ముద్ద అయిపోయినప్పుడు తమకు ఆహారం లేదని ఫిర్యాదు చేయటమే కాకుండా ఐగుప్తులో సంతోషంగా తినిన మాంసపు కుండల కోసం, రొట్టెల కోసం ప్రజలు ఆరాటపడ్డారు. ప్రజలు వారి పాత జీవితం కోసం వాంఛిస్తూ ఆకలితో చనిపోవటానికి తమను అరణ్యములోనికి తీసుకువచ్చారని మోషే అహరోన్లను నిందించారు. దేవుడు వారికి దయతో ఉదయం ఆహారంగా మన్నాను, సాయంత్రం మాంసం కోసం పూరేడు పిట్టలను అనుగ్రహించాడు అని నిర్గమకాండం పదహారో అధ్యాయం పన్నెండవ వచనంలో చదువుతాం. ఆకాశము నుండి వచ్చిన ఈ మన్నా నలభై సంవత్సరాల పాటు వారికి అందించబడింది. అది ఏ రోజుకా రోజు సరిపోయింది. అందుకోసం వారు చేయవలసింది కేవలం దానిని సమకూర్చుకోవటమే. కొన్ని వందల సంవత్సరాల తర్వాత యేసు ప్రభు యూదుల అభిప్రాయాన్ని సరిదిద్దుతూ, పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకియ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చునది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పాను. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చదవండి. తమకివ్వబడుచున్న ఈ జీవాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ఆనాటి యూదులు గాని నేటి మనం గాని చేయవలసింది ఏమీ లేదు గాని దాని యందు విశ్వసించి అంగీకరించటం మాత్రమే. మన్నా కేవలం ఒక సాదృశ్యమే గాని క్రీస్తే దాని నిజస్వరూపము. అలాగైతే మనం పరలోకపు మన్నాయగు ఆయనను భుజించుదాం. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్. శుభములతో వందనాలు.